Tandur పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ప్రజాపాలనలో భాగంగా మహాలక్ష్మి పథకం ద్వారా రూపాయలు 500లకే సబ్సిడీ ద్వారా గ్యాస్ సిలిండర్లు పొందుతున్న తాండూరు మండల లబ్ధిదారులకు గుర్తింపు పత్రాలు పంపిణీ చేసిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. అనంతరం తాండూరు మండలానికి సంబంధించి 32 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఉన్న మొత్తం గ్యాస్ కనెక్షన్లలో సుమారు 70-80 కనెక్షన్లకు సబ్సిడీ అందింది. రాని వారు కూడా సంబంధిత అధికారులను సంప్రదించాలని సూచించిన ఎమ్మెల్యే, గత ప్రభుత్వంలో అర్హులైన వారికి కాదని సొంత పార్టీ వారికి సంక్షేమ పథకాలు ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పార్టీలతో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తాం. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. త్వరలో నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రోడ్లు, నూతన గ్రామ పంచాయతీ, డ్వాక్రా భవనాలు పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. News presented by K Balaraj. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.